సింగరేణిలో మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసులను సత్వరమే పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డిని సింగరేణి మారుపేర్ల డిపెండెంట్ ఉద్యోగస్తులు కోరారు. సింగరేణి మారుపేర్లు విజిలెన్స్ పెండింగ్ కేసులు సమస్యల పరిష్కారానికై ఇందిరా పార్క్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిపెండింగ్ ఉద్యోగస్తులు తల్లిదండ్రులు 30 ఏళ్లు ఉద్యోగం చేసి రిటైర్డ్ అయిన తర్వాత తమను చేర్చుకోవాలని అడిగితే విజిలెన్స్ పేరిట తమకు ఉద్యోగాలు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో బెల్లంపల్లిలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన చేసినప్పుడు మా సమస్యలను పరిష్కరించి ఉద్యోగాలను కల్పిస్తామని ఇచ్చిన మాటను మరిచారని గుర్తు చేశారు. 30 ఏళ్ల మా తల్లిదండ్రులు సర్వీస్ అయిపోయిన పెమ్మట ప్రతి నెల రిటైర్డ్ అవుతున్నా కూడా కొత్త వారిని తీసుకోవడం లేదు. ఇండిపెండెంట్ ఉద్యోగస్తులు 1200 మంది అప్లై చేసుకోగా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకుండా కమిటీల పేరుతో కాలయాపన చేస్తున్నారని అన్నారు. సర్వీసు పూర్తి చేసి అనారోగ్య కారణాల వలన కార్పొరేట్ మెడికల్ బోర్డు వారిచే మెడికల్ ఇన్వెంటెడ్ అయి డిపెండెంట్ ఉద్యోగుల ఉద్యోగం కొరకు దరఖాస్తులు చేసుకుంటే విజిలెన్స్ అధికారులు మారు పేర్ల పేరు ఉద్యోగం చేస్తున్నారని, 2 పేర్లు ఉన్నాయనే నెపంతో దరఖాస్తు చేసుకున్న డిపెండెంట్ ఉద్యోగులకి మొండి చేయి చూపిస్తున్నారని దుయ్యబట్టారు.
అక్కడ కూడా మద్దతు ఇస్తాను. ఇక్కడ రావడం చాలా బాగా మనకు ధన్యవాదాలు. మనం మాట్లాడడానికి అవకాశం ఇద్దాం. సింగరేణి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులు.
సింగరేణిలో మారు పేర్ల సమస్యపై సిఎండి శ్రీ బలరాం నాయక్ స్పందించాలని ఇక్కడ.
సింగరేణిలో గత ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఈ యొక్క మారుపేరు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యల పైన మేము ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి ప్రతి ఒక్క ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ప్రతి ఒక్కరు కూడా మా యొక్క బాధను తెలియజేసుకున్నాం. అలాగే ఏదైతే మా సంస్థ సిఎండి బలరాం సార్ గారి దగ్గరికి కూడా వెళ్ళి, సార్ మేము ఈ విధంగా బాధపడుతున్నాం, ఒకనాడు మా తండ్రులు చేసినటువంటి పనినే మేము ఈరోజు అడుగుతున్నాము. ఆ రోజు బాయిలకు దిగి ఎవరు కూడా పని చేయనటువంటి రోజులల్లా వీళ్ళు మాత్రమే దిగి ఆ రోజు మీరు ఎంతో కూలీ ఇస్తానంటే 20 రూపాయల చొప్పున, 30 రూపాయల చొప్పున అని ఆ రోజు భయపడి, లోపల చావుకు భయపడి, ఆ ఒక చీకటికి భయపడి ఎవరు కూడా పని చేయని రోజులల్లా మీరు మాత్రమే ఆ రోజు వీళ్ళు లోపలికి వెళ్ళి చచ్చిపోయినా పర్వాలేదని చెప్పేసి, ఎందుకంటే సంబంధించిన ఊర్లలోకి వెళ్ళి వచ్చి ఆ ఇంటి పేరు అడిగితే మా ఆ ఇంటి పేరు వాళ్ళు ఇక్కడ లేరని చెప్పేసి చెప్పినటువంటి గొప్ప ఘనత ఈరోజు సింగరేణి సంస్థగా ఈరోజు మీరు తెలియజేసుకుంటున్నారు సార్. దయచేసి ఆ రోజు మీరు ఆ విధంగానే మా తల్లిదండ్రులను ఏదైతే మా తండ్రి లోపలికి వెళ్తే బతుకుతాడో బతుకుడో అన్న రోజున ఇంటి పేరు మార్చిందే మీరు.
మళ్ళీ ఈరోజు అదే ఇంటి పేరుతో ఆయన 30 సంవత్సరాలు ఏదైతే పాస్పోర్ట్ పెట్టుకుని అక్కడికి వస్తే ఆధార్ కార్డు ఈ రోజులలో వచ్చింది. ఆ రోజులలో ఆధార్ కార్డు ఎక్కడిది సార్? వాళ్ళు ఏదైతే పేరు మీరు ఇంటి పేరు చెప్పిల్లో పలానా ఎల్లయ్య పుల్లయ్య అని అంటే గదే ఎల్లయ్య పుల్లయ్య అని చెప్పేసి ఎల్లయ్య వచ్చిన అంటే ఎల్లయ్య వచ్చిన అని చెప్పేసి బాయిలో దిగేది, మీరు చెప్పినటువంటి పని చేసేది. ఇలా వాళ్ళు మీరు చెప్పింది చేసిందే తప్పైందా సార్? 30 సంవత్సరాలు పనిచేసి మెడికల్ అన్ఫిట్ అయిపోయి ఇవాళ వాళ్ళు దరఖాస్తు మాకు మేము పెట్టుకుంటే మమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టి 30 ఇప్పుడు దగ్గర దగ్గర 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు మా యొక్క వయసులు అయిపోతున్నాయి. ఎందుకు ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు సార్? మీ దగ్గరకు వచ్చి మీ యొక్క కాళ్ళు పట్టుకున్నది మర్చిపోతున్నారా సార్? సింగరేణిలో ఎన్నో యూనియన్లు ఉన్నాయి. ఆ యొక్క యూనియన్ల గుర్తింపు సంఘం కానీ ప్రాతినిధ్య సంఘానికి కానీ ఎన్నోసార్లు మా బాధని చెప్పుకున్నాం. వాళ్ళు పరిష్కరిస్తాం, సంబంధించిన ఏదైతే ఇప్పుడున్నటువంటి డిప్యూటీ సీఎంని కలుస్తాం చేస్తాం అనేసి అని చెప్తున్నారు. ఎందుకు మా యొక్క బాధ ఇవాళ మీరు పదవులు వచ్చేసరికి పెద్దోళ్ళు అయిపోయేసరికి చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళు కనిపిస్తలేరా సార్? దయచేసి ఈ రోజు ఏదైతే మే 16 తారీఖున మేము ఏదైతే ముందుగానే చెప్పినామో మా సమస్యను మీరు పరిష్కరించకపోతే ఇంకా తీవ్రంగా మారుతుందని చెప్పినాం. ఈ రోజు అదే వేదికగా ఇందిరా పార్క్ ఎంచుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చి చేసినా కూడా మీరు ఎవరు సాయంత్రం వరకు కూడా ఎవరు కూడా మాకు రెస్పాన్స్ అనేది సింగరేణి సంస్థ నుంచి కానీ ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటిది ఏం లేకపోతే ఖచ్చితంగా మేము చాలా త్వరలో ఏదైతే ట్యాంక్ బండ్ దగ్గర ఈరోజు మన ఏదైతే ఇలా మంచి విధంగా భిక్షం ఎత్తుకుంటే ఎవరిని కూడా అడిగేది లేదు. అదే విధంగా ఈరోజు మా నాన్నలు చేసినటువంటి మీరు చెప్పినటువంటి పనిని మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టిల్లు కాబట్టి బిచ్చం ఎత్తుకోవడానికి మేము రెడీ ఉన్నాం. ప్లేటు గ్లాసు పెట్టుకొని ట్యాంక్ బండ్ దగ్గర మేము బిచ్చం ఎత్తుకుంటాం. దాన్ని కూడా తందామని చూసేది ఉంటే మేము ఖచ్చితంగా మేము మెడలు పడతామని కూడా చెప్తున్నాం. ఎందుకనంటే ఎవరి మన అన్నం తినే భోజనాన్ని పక్కకు అనేది ఉంటే వాళ్ళు ఏం చేయమన్నా బుద్ధి చెప్తారు. మిమ్మల్ని గెలిపించుకున్నాం సార్, దయచేసి మీరంటే మాకు ఇప్పటికి కూడా ప్రేమ ఉంది, మీరంటే మాకు ఇప్పటికి కూడా నమ్మకం ఉంది. సింగరేణి బలరాం సార్ మీద కూడా మాకు ఎంతో ఉన్నది. ఈ రోజు కడుపు కాలితేనే ఈ విధంగా మాట్లాడుతున్నాను గమనించి మమ్మల్ని వేరే రకంగా తీసుకోకుండా మా యొక్క సమస్యను వెంటనే పరిష్కరించి సింగరేణిలో ఇవాళ ఎవరైతే ఆన్ రోల్ ఉన్న ఎంప్లాయీలు కూడా 70% మంది పనిచేస్తున్నారు. ఇవాళ 70% మంది కూడా రేపు పొద్దున మెడికల్ అన్ఫిట్ అయ్యి ఒకవేళ వాళ్ళ అనారోగ్య పరిస్థితులు దిగిపోతే వాళ్ళ యొక్క పరిస్థితి కూడా ఇదే రోడ్డు పాలవుతుంది. ఈ విధంగా కాకముందుకే వాళ్ళ ఆన్ రోల్ ఉన్నప్పుడే ఖచ్చితంగా ఏదైతే ఈ విధంగా ఫేస్ చేస్తున్నామో అందరిది సమస్య మార్పేళ్ళ సవరణ అనేది మీరు చెప్పిల్లు, మీరు ఏదైతే భూపాలపల్లి సభలో చెప్పిల్లో అదే సవరణ మేము చేయమని కోరుతున్నాము. దయచేసి మీరు సమస్య పరిష్కరించాలని మిమ్మల్ని కోరుతున్నాం. దగ్గర ఇప్పుడు ఈ విధంగా ఫేస్ చేసే వాళ్ళు 1200 మంది ఉన్నారు సార్. 1200 మంది ఇదే రకంగా ఫేస్ చేస్తున్నాం. ఇంకా ప్రతి నెల మెడికల్ అన్ఫిట్ అని చెప్పేసి సింగరేణిలో ఉన్నది, అది దిగిపోతుంటే వాళ్ళు మీ యొక్క మెడికల్ అన్ఫిట్ల దగ్గర దగ్గర ఒక 10-12 మంది దిగిపోతే ఒక నెలకు 10-12 మంది అని అంటే ఇంకొక 2-3 సంవత్సరాల దాకా ఇదే వేదిక ఇట్లా చూసేది ఉంటే ఎన్ని మెడికల్ అన్ఫిట్లు అయితే అంతమంది బయటికి వెళ్ళేది ఉంటే మార్పేర్లలో ఇలా నిరుద్యోగుల బాధ అనేది చాలా ఘోరంగా మారిపోతున్నది. అందుకనే చెప్తున్నాం, ఏదైతే ఈ చిన్న స్థాయిలో ఉన్నప్పుడు చిన్న సమస్య ఉన్నప్పుడే పరిష్కరిస్తే మేము మా ఉద్యోగాలు చేసుకుంటాం, అక్కడికే అయిపోతుంది. లేదా దీన్ని మీరు ఒకవేళ పట్టించుకోకపోతే ఖచ్చితంగా ఇంకా తీవ్రంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఏదైతే మేము బిచ్చం ఎత్తుకుంటామని చెప్పినాం, అదే విధంగా ఆల్రెడీ ఇంతకు ముందు పెద్దపల్లి సభలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సభలో మేము ప్లకార్డులతో నిరసన చేసినాం, అది మీరు మర్చిపోయారా? మేము నిరసన చేస్తే పోలీసులను మా దగ్గరికి పంపించి మెడలు పట్టుకొని మమ్మల్ని పక్కకు పంపించింది మీరు మర్చిపోయారా? వెంటనే మేము చేస్తున్నటువంటి గొడవకు మీరు ఏమని చెప్పిల్లు? IT minister sir ఇప్పుడు మీరు ఉన్నటువంటి వారు మీరు ఏం చెప్పిల్లు?
త్వరలో మీ సమస్యను పరిష్కరిస్తాను అంటే అప్పటి వరకు మాత్రమే చెప్తారా సార్? దయచేసి మిమ్మల్ని మేము అంటున్నాం, మీరు ఇచ్చిన హామీలే రేవంత్ రెడ్డి సార్ ఇచ్చిండు, ఇవాళ IT minister sir ఇచ్చిండు, మా లోకల్ ఎమ్మెల్యేలు ఇచ్చిండు, మాకు సంబంధించిన యూనియన్ లీడర్లు ఇచ్చిండు, సీఎండి బలరాం సార్ ఇచ్చిండు. ఇయ్యంది ఇంకెవరున్నారు? మీరు ఇచ్చిన మాట మీరు ఒక నాలుకతోటే కదా మీరు ఇచ్చింది, ఎందుకు మా నాలుకను కోస్తున్నారు? దయచేసి ఏదైతే ఈ మారుపేర్ల సవరణదో ఈరోజు సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యను తక్షణమే పరిష్కరించాలని ఈరోజు మీ అందరికీ.